అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో నవ్వు గురించి ఒక పద్యాన్ని తెలుసుకుందాం. అలాగే నవ్వు ఎన్ని రకాలుగా ఉంటుంది, మనము లేదా మన తోటివారు నవ్వేటువంటి నవ్వు ఎన్ని రకాలుగా ఉండవచ్చు, ఎలా నవ్వితే దానిని ఏ భేదంగా పరిగణించాలి అనే విషయాలను, అలాగే నవ్వు వలన కలిగే ప్రయోజనాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. నవ్వు గురించి పద్యం. ఈ పద్యాన్ని రచించింది గుర్రం జాషువా గారు. వారు నవ్వు గురించి ఏమన్నారంటే, నవ్వవు జంతువుల్ నరుడే నవ్వును, నవ్వులే చిత్తవృత్తికిన్ దివ్వెలు, కొన్ని నవ్వులెటు తేలవు కొన్ని విషప్రయుక్తముల్, పువ్వులవోలె ప్రేమ రసమున్ కురిపించు విశుద్ధమైన లే నవ్వులు సర్వదుఃఖ దమనంబులు వ్యాధులకున్ మహౌషధుల్. ఇది పద్యం. ఈ పద్యంలో కవి ఏం చెప్తున్నారు అంటే, నవ్వవు జంతువుల్, మరి ఏ ఇతర జంతువు కూడా నవ్వదు. మరి ఏ ఇతర జంతువు అంటే మనము జంతువులమేనండి అంటే మనము కూడా జంతువులమే. అందుకే జంతువునాం నరజన్మ దుర్లభం అన్నారు. జంతువులన్నిటిల్లోనూ కూడా నరజన్మ, నరుడు అనే జంతువు జన్మ ఎత్తడం దుర్లభము అని అన్నారు. కాబట్టి మనము కూడా జంతువులమే. అందుకే ఆంగ్లంలో man is a social animal అని అంటారు. అంటే జంతువు అంటే మనం మామూలుగా అనుకునే కేవలం మానవేతర ప్రాణులే కాకుండా ప్రాణులందరినీ కూడా జంతువులు, జంతుకోటి అని అంటూ ఉంటారు. అలా ప్రాణులలో ఏ ఇతర ప్రాణులు కూడా నవ్వవు అని చెప్తున్నారు జాషువా గారు. నవ్వవు అని అంటే అవి ఆనందాన్ని పొందవా అని మనం ప్రశ్న వేయవచ్చు. కానీ ఇక్కడ కవి హృదయం ఏమిటి అంటే, ఇతర ప్రాణులన్నీ కూడా వాటి సంతోషాన్ని వేరే విధంగా వ్యక్తపరుస్తూ ఉంటాయి. కానీ ఇలా నవ్వేటువంటి అవకాశము, నవ్వేటువంటి అదృష్టము నరుడికి మాత్రమే ఉంది, మానవుడికి మాత్రమే ఉంది. నరుడే నవ్వును. మరి ఈ నవ్వు ఏం చేస్తుందట? నవ్వులే చిత్తవృత్తికిన్ దివ్వెలు. ఈ నవ్వులు చిత్తవృత్తికి దివ్వెలు, మన మనస్సుకి దివ్వెలు లాంటివట. దివ్వెలు అంటే దీపములు, అంటే వెలుతురుని కలిగిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి, ఉత్తేజాన్ని కలిగిస్తాయి అని నవ్వు యొక్క గొప్పతనాన్ని, ప్రాధాన్యతను ఈ పాదంలో చెప్పారు. ఇంకా నవ్వు గురించి ఏమంటున్నారంటే, కొన్ని నవ్వులెటు తేలవు.
కొంతమంది నవ్వుతారు. ఆ నవ్వులు ఎలా ఉంటాయి అంటే ఎటు తేలవు, అంటే మనం చూసి నిర్ధారించుకోలేము, నిజంగా వారు నవ్వుతున్నారా లేదా ఏడుస్తున్నారా అంటూ ఉంటాం మనం సాధారణంగా. వాడు ఏడ్చినా నవ్వినట్టే ఉంటుంది, లేదా వాడు నవ్వినా ఏడ్చినట్టే ఉంటుంది అని. అలాగా కొన్ని నవ్వులు ఎటు తేలవు, మనం ఎటు తేల్చుకోలేంట. కొన్ని నవ్వుల్ని చూస్తే కొంతమంది నవ్వుతూ ఉంటే వాళ్ళు ఆనందంతో నవ్వుతున్నారా, లేకపోతే బాధని వ్యక్తపరిచే క్రమంలో ఒక నిట్టూర్పుతో ఓ నవ్వు నవ్వుతున్నారా, ఇలాంటివి మనం గ్రహించలేంట. కొన్ని నవ్వులు అలా కూడా ఉంటాయి. కొన్ని నవ్వులు ఎటు తేలవు. మరి కొన్ని ఎలా ఉంటాయట? కొన్ని విషప్రయుక్తముల్. కొన్ని నవ్వులు విషంతో నిండిపోయి ఉంటాయి. అంటే మన ఎదురుగా ఎవరైనా నవ్వుతున్నారు లేదా మనం చెప్పిన దానికి వారు ఊ కొడుతూ ఓ నవ్వు నవ్వుతున్నారు అంటే దాని అర్థం నిజంగా వారు మనతో ఏకీభవించారు అని అనుకోవడానికి మాత్రం లేదు. ఒక్కొక్కసారి మనం నాణానికి రెండో వైపు కూడా ఆలోచించవలసి ఉంటుంది. వారు నిజంగానే మనస్ఫూర్తిగా నవ్వుతున్నారా లేదా మనస్సులో ఏదైనా విషాన్ని ఉంచుకుని చెడు నుంచుకుని పైకి నవ్వుతున్నట్లుగా కనిపిస్తున్నారా అని కూడా మనం ఆలోచించాలి. అందువలన కొన్ని నవ్వులు ఎలా ఉంటాయట? కొన్ని విషప్రయుక్తముల్. ఇంకా ఎలా ఉంటుంది? పువ్వుల వోలె ప్రేమ రసమున్ కురిపించు. కొన్ని నవ్వులు ఎలా ఉంటాయి అంటే ప్రేమను పంచేలా ఉంటాయి. ఆ ప్రేమను పంచే నవ్వులు ఎలా ఉంటాయి అంటే పువ్వుల వోలే, వికసించిన పువ్వుల్లాగా. మనం ఉదయాన్నే లేచినప్పుడు ప్రకృతిని గనక గమనిస్తే వికసించిన పువ్వులను చూస్తే ఒక తెలియని మధురమైన అనుభూతి కలుగుతుంది, ఒక ఆనందాన్ని పొందుతాము. అలాగే కావ్యాలలో కూడా సాధారణంగా నాయికని, ఆనందంగా ఉన్న నాయికని వర్ణించాలి అని అంటే గనక వికసించిన పద్మంలా ఉంది ఆమె ముఖము అని అంటారు. అలా కాకుండా కోపంతో ఉన్న నాయికను, బాధతో ఉన్న నాయికను పోల్చాలి అంటే ముఖం ముడుచుకుపోయింది అని అంటాం. మామూలుగా మనం మాట్లాడుకునే సందర్భాల్లో కూడా ఎవరైనా చిన్నబుచ్చుకున్నట్లుగా కనిపిస్తే ఏమి ముఖం ముడుచుకుపోయింది అని అంటాం. ముడుచుకుపోవడము అనే స్వభావం దేనికి ఉంటుంది? పువ్వుకుంటుంది. అలాగే వికసించడము అనే స్వభావం కూడా పువ్వుకుంటుంది. అలా నవ్వులు పువ్వులలాగా మనకి ఆనందాన్ని కలిగిస్తాయి, ప్రేమని పంచుతూ ఉంటాయి. సరే, మరి ఇంకా నవ్వు ఏం చేస్తుందట అని అంటే విశుద్ధమైన లే నవ్వులు సర్వ దుఃఖ దమనంబులు వ్యాధులకున్ మహౌషధుల్. విశుద్ధమైన లే నవ్వులు, శుద్ధమైనటువంటి నవ్వులు అంటే మనస్సులో ఎటువంటి కల్మషం లేకుండా నవ్వే నవ్వులు ఏవైతే ఉన్నాయో అవి సర్వ దుఃఖ దమనంబులు, అన్ని రకాల దుఃఖాలను కూడా పోగొడతాయి. ఆ శక్తి ఆ విశుద్ధమైన నవ్వుకి, కల్మషం లేని నవ్వుకి ఆ శక్తి ఉంది అని చెప్తున్నారు కవిగారు. మనం కూడా దీనిని చాలాసార్లు అనుభవంలో పొంది ఉంటాము ఈ అనుభూతిని. ఎలాగా అంటే మనం బయట ఎన్ని ఒత్తిడుల్లో అయినా ఉండవచ్చుగాక, కార్యాలయంలో కావచ్చు లేదా కుటుంబ పరంగా ఉండే బాధ్యతల వలన మనం ఒక్కొక్కసారి తీవ్రమైన ఒత్తిడికి లోను కావచ్చు. కానీ ఇంటిలో గనక చంటి పిల్లలు ఉంటే ఆ చిన్నపిల్లల నవ్వులు, ఆ చిన్నపిల్లల చేష్టలు, వారు మాట్లాడే ముద్దు ముద్దు మాటలు, ఇవన్నీ కూడా మనకి ఈ ఒత్తిడినంతా పోగొడతాయి. ఎందుకు అని అంటే వారు నవ్వేటువంటి నవ్వు విశుద్ధమైన నవ్వు, ఎటువంటి కల్మషం లేకుండా నవ్వు వాళ్ళు నవ్వగలుగుతారు ఆ వయస్సులో. అందువలన చిన్నపిల్లల్ని చూసినా కూడా తెలియకుండా మనం మన దుఃఖాన్ని మర్చిపోతాం, మనం మన ఒత్తిడి నుంచి బయటపడతాం. అందువలన విశుద్ధమైన లే నవ్వులు సర్వ దుఃఖ దమనంబులు. అంతేకాదు, ఇంకా నవ్వు ఎలా ఉపయోగపడుతుంది అని అంటే వ్యాధులకున్ మహౌషధుల్. ఎన్నో రకాల వ్యాధులకు ఇది ఒక గొప్ప ఔషధంలా పనిచేస్తుందట నవ్వు. ఈ విషయాన్ని వైజ్ఞానికంగా కూడా ఎంతో మంది చెప్పారు. నవ్వినప్పుడు మనస్ఫూర్తిగా కనుక మనం నవ్వినప్పుడు కండరాలు చాలా ఉత్తేజాన్ని పొందుతాయట. అలాగే ఆ సమయంలో నొప్పులను తగ్గించే హార్మోన్లు ఉత్పత్తి అవుతాయని, అలాగే మనస్ఫూర్తిగా నవ్వడం వలన బీపీ నియంత్రణలో ఉంటుంది అని, జ్ఞాపక శక్తి పెరుగుతుంది అని, ఒత్తిడిని దాని యొక్క స్థాయిని పూర్తిగా తగ్గిస్తుందని, ఇవన్నీ నవ్వు వలన కలిగే ప్రయోజనాలని చాలామంది చెప్పారు. కాబట్టి చాలా వ్యాధులకు నవ్వు ఒక గొప్ప ఔషధంలా పనిచేస్తుంది అనే విషయాన్ని కూడా ఈ పద్యంలో చెప్పారు. ఒకసారి పద్యం మళ్ళీ చూద్దాం. నవ్వవు జంతువుల్ నరుడే నవ్వును, నవ్వులే చిత్తవృత్తికిన్ దివ్వెలు, కొన్ని నవ్వులెటు తేలవు కొన్ని విషప్రయుక్తముల్, పువ్వులవోలె ప్రేమ రసమున్ కురిపించు విశుద్ధమైన లే నవ్వులు సర్వ దుఃఖ దమనంబులు వ్యాధులకున్ మహౌషధుల్. ఇది పద్యం. అయితే ఇప్పుడు నవ్వులో ఎన్ని రకాలున్నాయి అనేది కూడా తెలుసుకుందాం. నవ్వుని భరతుని నాట్యశాస్త్రం ప్రకారం 6 విధములుగా విభజించారు. ఆ నవ్వు రకాలు ఏమిటి అని అంటే స్మితము, హసితము, విహసితము, ఉపహసితము, అపహసితము, అతిహసితము. స్మితం అంటే ఏమిటి, హసితం అంటే ఏమిటి, ఈ విషయాలను ఇప్పుడు చూద్దాం. స్మితము అని అంటే చిరునవ్వు నవ్వడం. అంటే దంతాలు కనిపించకుండా కేవలం పెదవులను మాత్రమే విప్పారినట్టుగా చేస్తే అది స్మితము అని అంటారు. చిరునవ్వు, దరహాసము, ఇది స్మితమవుతుంది. దీని తరువాత హసితము. హసితము అని అంటే కేవలం పెదవులు విప్పారినట్లుగా మాత్రమే కాకుండా కొద్దిగా దంతాలు కూడా కనిపించేలా నవ్వడాన్ని హసితము అని అంటారు. ఆ తరువాత విహసితము. విహసితము అని అంటే ఇక్కడ దంతాలు పూర్తిగా కనిపిస్తూ కొద్దిగా ధ్వని కూడా మన కంఠం నుంచి వస్తుంది బయటికి. అంటే మనం నవ్వుతున్నాము అన్న విషయం కంటికే కాకుండా చెవులకు కూడా తెలుస్తుంది. మనకి గమనిస్తూ ఉంటాం, కొంతమంది నవ్వుతుంటే నవ్వుతున్నారు అన్న విషయం వాళ్ళని చూస్తేనే కానీ తెలియదు. శబ్దం బయటికి రాకుండా నవ్వేవాళ్ళు కొంతమంది ఉంటారు.
అలా ఇప్పుడు ఏమిటంటే విహసితము అని అన్నప్పుడు ఇలా నవ్వే నవ్వు ధ్వనిని కూడా చేస్తుంది. ఒక కొంత ధ్వనిని చేస్తూ దంతాలు బాగా కనిపించేలా నవ్వడాన్ని విహసితము అని అంటారు. ఆ తరువాత ఉపహసితము. ఉపహసితము అని అంటే ఇక్కడ ఇంకొంచెం ధ్వని పెరుగుతుంది. ఇక్కడి నుంచి క్రమక్రమంగా ధ్వని పెరుగుతుంది. ధ్వని పెరుగుతూ ఆ తర్వాత ఇంకేం జరుగుతుంది అని అంటే భుజములు శిరస్సు ఈ రెండింటినీ కూడా వంచేసి ఊగుతూ నవ్వుతారు. అంటే తల దించేసుకుని భుజాలు కదులుతూ నవ్వేలాగా ఉంటే గనక ఆ నవ్వుని ఉపహసితము అని అంటారు. ఆ తరువాత అపహసితము. ఇక్కడ ధ్వని ఇంకా పెరుగుతుంది, అరిచినట్టే ఉంటుంది, గట్టిగా అరుస్తున్నట్టే ఉంటుంది, అంత ధ్వని చేస్తారు. అలాగే కాళ్ళు చేతులు కూడా కదిలిపోతూ ఉంటాయి. చూపు స్థిరంగా ఉండకుండా చంచలంగా ఉంటూ కాస్త వక్రంగా కూడా కనిపిస్తుంది. ఇలా నవ్వితే దీనిని అపహసితము అని అంటారు. ఇక ఆరవది అతిహసితము. అతిహసితము అంటే కర్ణకఠోరమైన ధ్వనిని చేస్తూ, అంటే పక్కవారికి వీరి నవ్వు ఇబ్బందిని కలిగిస్తుంది. మన నవ్వు అందరికీ ఆనందాన్ని కలిగించాలి కానీ మన నవ్వు మరొకరికి ఇబ్బందిగా పరిణమించకూడదు. కానీ ఈ అతిహసితంలో నవ్వడం వలన, నవ్వేటప్పుడు చేసే శబ్దం వలన ఏమవుతుంది అంటే అది పక్క వారికి ఇబ్బందిగా ఉంటుంది. కర్ణకఠోరమైన ధ్వనిని చేస్తూ శరీరం అంతా ఊగిపోయేలాగా నవ్వితే దానిని అతిహసితము అని అంటారు. అలాగే కళ్ళల్లోంచి నీళ్లు కూడా వచ్చేస్తాయి. అంత నవ్వు నవ్వితే దానిని అతిహసితము అని అంటారు. కళ్ళల్లోంచి నీళ్లు వస్తూ శరీరం అంతా కదిలిపోతూ పెద్ద ధ్వనితో ఇతరులకు ఇబ్బంది కలిగించేంత స్థాయిలో ధ్వని చేస్తూ నవ్వితే దానిని అతిహసితము అని అంటారు. ఆలోచిస్తే మనం మన జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఎప్పుడోకప్పుడు వీటన్నిటినీ కూడా మనం ప్రయోగించేసి ఉంటాం. ఇన్ని రకాలుగాను నవ్వి ఉంటాం. అయితే నవ్వు నాలుగు విధాల చేటు అని అంటారు కదా. పెద్దలు ఏమంటారు అంటే ఈ మనం చెప్పుకున్న ఈ 6 రకాల నవ్వులలో ఆఖరి 2 అపహసితము, అతిహసితము ఇవి మంచివి కాదు అని అంటారు. బహుశా పెద్దవారు నవ్వు నాలుగు విధాల చేటు అని అనడంలో ఇలా నవ్వడం వలన ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి ఉండవచ్చు అనిపిస్తుంది. ఇప్పటి నుంచి మనం నవ్వినా మన తోటి వారు నవ్వినా ఆ నవ్వు ఈ 6 రకాలలో ఏ రకమైన నవ్వు అయి ఉంటుంది అని ఒక ఆలోచనని చేస్తూ ఉందాము. గుర్తున్నాయి కదా? స్మితము, హసితము, విహసితము, ఉపహసితము, అపహసితము, అతిహసితము. ఇవి 6 రకాల నవ్వులు. ఇది మనం ఈరోజు చెప్పుకున్న నవ్వు గురించి పద్యము, అలాగే నవ్వులో ఉన్న భేదాలు, నవ్వు వలన కలిగే ప్రయోజనాలు. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.